Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మెప్మా గ్రూప్లో మనకు తెలుసు, దాదాపుగా మన ఒంగోలు నగరంలో 4500 గ్రూప్స్ ఉన్నాయి. 45,000 మంది సభ్యులు ఉన్నారు. ప్రతిసారి కూడా మెప్మాలో వాళ్ళకి గ్రూపుల వారీగా, అంటే 10 మంది ఒక గ్రూప్ ఉంటే వాళ్ళు డబ్బు రుణాలు తీసుకోవడం జరుగుతుంది బ్యాంకు నుంచి. అలాగా ఆ బ్యాంకులు ఏంటంటే దాదాపుగా HDFC bank, Canara bank, union bank, PDCC bank, ఈ బ్యాంకులో అయితే వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి వాళ్ళు కట్టేస్తారు. ఒక్కొక్కసారి 2 లక్షలు, ఒక్కొక్క గ్రూప్ 2 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా గ్రూప్ నుంచి రుణాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిసారి కూడా వాళ్ళు కట్టడము జరుగుతుంది. అయితే ఈసారి కొన్ని బ్యాంకుల నుంచి, అంటే హెచ్డిఎఫ్సి కానివ్వండి, కెనరా బ్యాంక్ కానివ్వండి, యూనియన్ బ్యాంక్ కానివ్వండి, పీడిసిసి బ్యాంక్ వాళ్ళు మరి మెప్మా పీడీ గారికి చాలా రోజులుగా, అంటే దాదాపుగా ఈ రుణాలు అనేది 2022లో తీసుకున్నవి, 23లో కూడా కాదు, 2022 ఆగస్టులో కానివ్వండి, సెప్టెంబర్లో కానీ. నేను ఇప్పుడు అన్ని చెక్ చేస్తే ఆగస్టులో, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒక్కొక్కరు కూడా 20 లక్షలు, గ్రూప్కి 20 లక్షలు చొప్పున తీసుకోవడం జరిగింది. ఆ రకంగా హెచ్డిఎఫ్సిలో ఒక 18 గ్రూపులు తీసుకున్నారు, కెనరా బ్యాంకులో అయితే ఒక 6 గ్రూపులు, అలాగే యూనియన్ బ్యాంకులో అయితే ఒక 9, అలాగే పీడిసిసి బ్యాంకులో కూడా ఒక 16 గ్రూపుల వరకు వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు 2 సంవత్సరాలు అయినా కూడా కట్టడం లేదని చెప్పి మరి పీడీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. దానికని వారు వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే ఎందుకు కట్టడం లేదు అని నేను ఈ రోజు అడిగితే, ఇది మెప్మా గ్రూపులు వేరు, దానితో అది కాకుండా జేఎల్ గ్రూప్స్ అంట. అంటే జేఎల్ అంటే జాయింట్ లైబిలిటీ గ్రూప్స్ అంట. అవి అంటే మెప్మాకి సంబంధం లేకుండా ఏ గ్రూప్ లో వాళ్ళే మళ్ళీ పైకి ఇంకో గ్రూప్ గా ఏర్పడి విడిగా కూడా మరి రుణాలు తీసుకోవడం అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు నాకు పీడీ గారు చెప్పడం జరిగింది. సరే, ఈ గ్రూప్ లో కొంతమంది ఆర్పీల పేర్లు కూడా వచ్చినాయి. ఏమంటే ఏబి సుజాత కానీ, కృష్ణవేణి అంట, పి సుజాత అంట, బి ఝాన్సీ రాణి, అలాగనే వాసవి, వీళ్ళు ఆర్పీలు ఉన్నారు. ఇంకా సిఇఓలు ఉన్నారు, సిఎంఎం కొండయ్య ఉన్నారు. వీళ్ళందరూ సంతకాలతోటి అక్కడ వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరిగింది.